పప్పు ధాన్యాల రైతులు బహుపరాక్. పప్పు ధాన్యాల ధరలు అంటే ఒక తెల్ల శనగలు, ఎర్ర శనగలు మినహాయిస్తే కంది, పెసర, మినుము ఈ మూడింటికి సంబంధించి ధరలు పెరిగే అవకాశం కనిపించడం లేదు. దేశవ్యాప్తంగా ఈ ఏడాది పప్పు ధాన్యాల విస్తీర్ణం పెరిగింది, అదేవిధంగా ఉత్పత్తి కూడా పెరుగుతుందని చెప్పి అంచనాలు ఉన్నాయి. గత ఏడాది అంటే వర్షాలు సవ్యంగా కురవలేదు. దాంతో ఆరు శాతం మేరకు దేశంలో పప్పు ధాన్యాల విస్తీర్ణం తక్కువ పడింది. దాంతో ఆటోమేటిక్గా ఉత్పత్తి తగ్గిపోయింది కదా. అదేవిధంగా సకాలంలో వర్షాలు కురవక ఉత్పత్తి కూడా తగ్గింది. దేశంలో ఇప్పటికే పప్పు ధాన్యాల విస్తీర్ణం దాదాపు పదకొండు శాతం పెరిగింది. ఇంకా ఆంధ్ర తదితర ప్రదేశాల్లో పప్పు ధాన్యాలని రబీ పంటలుగా ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. దాంతో ఇవన్నీ కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇది ఇలా ఉండగా పప్పు ధాన్యాల ధరలు అంటే ఈ శనగలు మినహాయిస్తే వాటి ధరలు ఇప్పటికే దాదాపు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. కందిపప్పు అయితే ఇరవై రూపాయల మేరకు కిలోకి తగ్గింది. అంత కాకపోయినా మినువులు, పెసల ధరలు కూడా తగ్గాయి. అదేవిధంగా ఇక ఇక పెరుగుతాయని అంచనాలు లేవు, పైగా తగ్గే అవకాశం ఉందని చెప్పి Indian Pulse and Grain Association, I P G A అంటారు దాన్ని, అసోసియేషన్కి అధ్యక్షుడైన బిమల్ కొతారి చెప్పారు. ఇండియా పదిహేను శాతం పప్పు గింజలు దిగుమతి చేసుకుంటూ ఉంది. ఈ దిగుమతులు ఏడాదికి ఏడాదికి పెరుగుతూనే ఉంటున్నాయి. పప్పు ధాన్యాల ధరలు ఎనిమిది శాతం గడిచిన కొద్ది వారాలుగా క్షీణించాయి. కందిపప్పు ధర పదిహేడు శాతం మేరకు జూన్లో పెరగ్గా అది ప్రస్తుతం నూట అరవైకి తగ్గింది. ఇది ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఒక నెలలోనే క్షీణత నమోదైందనమాట. అంటే ధరలైతే ఉంటాయి కానీ మరీ అంత భారీ అంచనాలతోటి భారీ ధరలు ఉంటాయని చెప్పి అనుకోమాకండి అని చెప్పి చెబుతూ ఉన్నారు.
అదేవిధంగా మన పప్పు ధాన్యాల దిగుమతులు చూస్తే నాలుగు పాయింట్ డెబ్బై మూడు మిలియన్ టన్నులు దిగుమతులు అయ్యాయి. ఈ ఏడాది నాలుగు నుంచి నాలుగున్నర మిలియన్ టన్నుల వద్ద దిగుమతులు ఉండొచ్చు అని చెప్పి అంచనా అనమాట. అంటే ఈ ఏడాది దిగుమతులు కూడా కొంత తగ్గినాయి అనమాట. పంట విస్తీర్ణం పెరగటం, పంట ఉత్పత్తి కూడా ఎక్కువైద్దనే ఒక అంచనా ఉండటంతో ఈ మేరకు తగ్గినట్లు ఎస్టిమేషన్ వేశారనమాట. ఇన్ కంక్లూజన్ చెప్పొచ్చేది ఏంటంటే పప్పుధాన్యాల దిగుమతులు ఎటు తప్పటం లేదు. మన దగ్గర విస్తీర్ణం పెరిగినా ఉత్పత్తి పెరిగినా కూడా. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం అబ్నార్మల్ పరిస్థితుల్లో విపరీతంగా ధరలు పెరిగినాయి. ఆ ధరలు కూడా తగ్గుముఖం పట్టినాయి. ఇప్పుడు వేసే పంటకు సంబంధించిన ధరలని ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఉన్న ధరలతోటి పోటీ పెట్టుకొని ఇంత ధర ఉండిద్దిలే అని చెప్పి అనుకోనే వద్దని చెప్పి చెప్పాల్సి వస్తూ ఉంది. అయితే పప్పు ధాన్యాలకు ధరలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి, కా మంచి ధరలు ఉంటాయి. కానీ ఇప్పుడున్న ధరలు మాత్రం ఉండవు. అది ఇది గమనించి రైతులు పప్పు ధాన్యాల సాగుకి ముందుకు రావాలని చెప్పి చెబుతూ ఉన్నా.